దేవుడు చెప్పింది చేయడానికి ఇష్టపడతామో మన జీవితాల్లో కూడా ఇలాంటి కలవరాలు వస్తాయని తెలుసుకోవాలి, ఇలాంటి ఇబ్బందులు వస్తాయని తెలుసుకోవాలి. ఇబ్బందులు వచ్చినా, కలవరాలు వచ్చినా, కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా నువ్వు క్రీస్తులో నిలిచే వ్యక్తిగా ఉంటే నీప్రతీ అవసరత ఆయన తీరుస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అబ్రహాము జీవితంలో ఎన్నో శ్రమలు ఎదురయ్యాయి. ప్రభు నమ్ముకున్నాడు, ప్రభు మాట విన్నాడు, ప్రభు మాట ప్రకారం ఊరు వదిలేశాడు, ప్రభు మాట ప్రకారం వ్యాపారం వదిలేశాడు, ప్రభు మాట ప్రకారం తల్లిదండ్రులు వదిలేశాడు, ప్రభు మాట ప్రకారం బంధువులు వదిలేశాడు. వస్తూ వస్తుంటుంటే ఒక శోధన ఎదురైంది. ఏంటో శోధన చెప్పండి. అబ్రహాము ఆపదలో ఆదుకున్నావు. ఏంటో శోధన? ఆ? ఆ, చెప్పు, ఏంటమ్మా శోధన? బైబిల్ చదివితే కదా ఇంటికెళ్ళి విన్న వాక్యాన్ని నెమరు వేసుకుని హృదయంలో భద్రపరుచుకుంటే కదా. ఆ ఇంటికి వెళ్తాం, ఈ ఇంటికి వెళ్తాం, ఇక్కడ సోది మాట అక్కడ చెప్పడం, అక్కడ సోది మాట ఇక్కడ చెప్పడం, ఈ సాతాను పని మనకు అలవాటు అయిపోయింది. కానీ ఇక్కడ విన్న వాక్యం ఆలకి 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 చెబితే హృదయంలో ఉండిపోతుగా. పది సార్లు చెప్తే పదిసార్లు చదివినట్టే కదా, అవి పనికిరావు. ఆ?
రాజు పేరు రాజు రాజు
ఆ? ఆ, రాజు.
అభిమేలకు
ఆ?
ఆ రాజుతో శోధన, రాజుగారి శోధన వచ్చింది.
ఆ? అది ఏం శోధన చెప్పు.
శారాని
అది భార్య కూడా తీసుకుపోయాడు.
పేరు రాక తెలవక
ఆ, ఎందుకు ఒక మాట అంటే సరిపోతుందిగా. నేను అందుకే పాట పాడా, అప్పుడే మీ మట్టి బుర్రలకు ఎక్కిద్దని.
ఆ పేరు గుర్తు రావట్లేదు.
ఆవిడ వచ్చేసిందిగా అబీమెలెకు. మరి నాలుగు మంద. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడికి పాట కూడా పాడగా, అబ్రహాము ఆపదలో ఆదుకున్నావు, అబీమెలెకు చెరలో నుండి ఆవిడ వచ్చేసింది. అప్పుడు కూడా రాకపోతే ఎట్టగండి? అబ్రహాము దేవుని మాట విని వ్యాపారం వదిలేసి, బంధువులు వదిలేసి, తల్లిదండ్రులు వదిలేసి, ఊరు వదిలేసి వస్తుంటుంటే అబ్రహాం భార్యని అబీమెలెకు తీసుకుపోయాడు, అందంగా ఉందని. శోధన కదా. అమ్మో ఈ శోధన మాకెందుకయ్యా అనుకోవచ్చు.
అబ్రహాము తన ఇంట్లోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు, ఏమి చేయలేక. ఏమండి, కళ్ళ ముందు భార్యను తీసుకెళ్ళిపోతుంటుంటే ఏం చేయలేక నిస్సహాయ స్థితిలో కృంగిపోయాడు, కుమిలిపోయాడు, నలిగిపోయాడు. మీ ఆయన ఎవరైనా చేపట్టుకు లాక్కుపోతుంటే ఊరుకుంటారా ఆడవాళ్ళు? ఎవరివే నువ్వు, మా ఆయన లాక్కేస్తున్నావు, పేరు పేరు పీకుతారు. మరి ఇప్పుడు భార్యను తీసుకుపోతున్నాడు వీడు, ఏం చేయలేడు, రాజు అతను. ప్రార్థన చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేశాడు, భార్య కోసం ప్రార్థన చేశాడు భర్త. భర్త లేకపోతే అదొక మార్గం. భర్త ప్రార్థన చేశాడు భార్య కోసం. ఆ రాత్రి దేవుడు మాట్లాడాడు, అబీమెలెకుతో దేవుడు మాట్లాడాడు. అబీమెలెకుకు భయం వేసేసింది. మళ్ళీ అబ్రహామును పిలిపించాడు. అబ్రహామా, ఎందుకు ఇంత ద్రోహం చేశావు? అప్పుడు అబ్రహాం అంటున్నాడు, ఇక్కడ ఇక్కడ ఈ దేశంలో ఒక్కడు ఎవలేట భక్తిపరుడు లేడు, గురువు దైవం అన్నవాడు లేడు, చిన్న పెద్ద అన్నవాడు లేడు. ఏమండి, ఒక్కడికి భయం లేదు. అందుకు ఆమె నా సహోదరి అని చెప్పాడు. అయినను అయినను ఆమె నాకు సహోదరి. అందుకే అబీమెలెకు ఇంత నీతి గల జనము అన్నాడు. ఎలా అంటే ఆమెకు నాకు తండ్రి ఒకడే, పరలోకపు తండ్రి. కానీ ఆమె తల్లి వేరు, నా తల్లి వేరు. సరే, దేవుడు మాట్లాడాడు. భయమేసేసింది అబీమెలెకుకు. తెల్లారి పిలిపించాడు. పిలిపించిన తర్వాత ఇంత నీతి గల జనాంగం, ఇంత భక్తి గల జనాంగమని దాసదాసీలను, గొర్రెలను, ఎడ్లను, పశువులను, మేకలను, ఏమంటే కోళ్లను, ఆస్తి పొలాలను కూడా ఇచ్చాడండి. తీసుకొని అబ్రహాంకి ఇచ్చాడు. అబ్రహాము ప్రార్థన అబ్రహాముకు ఆశీర్వాదాన్ని ఇచ్చింది. మరి మనం ప్రార్థన మానేసామో మిరగాయలు తోడలు తీసుకుంటున్నాం. ప్రార్థన మానేసాము కలుపులకు పోతున్నాం. ప్రార్థన మానేసి ఇళ్ళకాడ కూర్చుంటున్నాం. మరి ఎలాగొస్తుందండి ఆశీర్వాదం? చెప్పండి, ఎలాగొస్తుంది ఆశీర్వాదం? ఆ? దేవుని సన్నిధిలో ఒక్క దినము గడిపితే వెయ్యి దినాలు ఆశీర్వాదం ఇస్తానన్నాడు. ఒక్క గంట గడిపితే వెయ్యి గంటలు ఆశీర్వాదం ఇస్తానన్నాడు. ఏమండి, దేవుని సన్నిధిలో ప్రార్థనలో గడపడానికి నీ కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి అని చేస్తున్నాం. మరి కూర్చుని కూర్చుని మిరగాయలు తోడేలు బాగానే తీస్తున్నావు, అప్పుడు నొప్పులు రావట్లేదా? డబ్బులు వస్తున్నాయి కాబట్టి నొప్పులు కనపట్ల. డబ్బులు వస్తున్నాయి కాబట్టి నొప్పులు కనపట్ల డబ్బు. కానీ ఆదం అబ్రహాంకి ఎన్ని వచ్చినాయి? గొర్రెలిచ్చాడు, ఎడ్లనిచ్చాడు, మేకలిచ్చాడు, కోళ్ళనిచ్చాడు, దాస దాసీలనిచ్చాడు, పొలాన్ని ఇచ్చాడు, డబ్బు కూడా ఇచ్చాడు. డబ్బు కూడా ఎన్ని వచ్చినాయి? ప్రార్థన చేసిన అబ్రహాంకి ఎన్ని వచ్చినాయి? మిరగాయలు తోటలు తీసి నీకు ఒక వంద రూపాయలు రెండు వందలు వచ్చాయి. కానీ ఇవన్నీ పోగొట్టుకుంటున్నాం. దేనివల్ల? ప్రార్థన చేయకపోవటం ద్వారా. సరే, అబ్రహాంకి ఆశీర్వాదాలు వచ్చాయి, తీసుకున్నాడు, వచ్చాడు. వస్తూ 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 ఉంటుండగా మరొక శోధన వచ్చింది. ఏం మరొక శోధన? మనముగా చెప్పాలి. మరొక శోధన వచ్చింది. ఏంటి శోధన? మరి ఎన్ని ఎప్పుడు నేర్చుకుంటారు మీరు? ఎప్పుడు మీరు సువార్తికులు అవుతారు? ఎప్పుడు నేను చెప్పడం వాక్యం? శోధన ఎదురయ్యింది. ఏంటో శోధన? ఇంట్లో ద్వారా శోధన వచ్చింది. అబ్రహాం భార్య శారమ్మ ద్వారా శోధన వచ్చింది. అబ్రహామా అబ్రహామా, ఈ దీవెనలన్నీ మనకు వచ్చేసే పిల్లలు లేరు, ఈ ఆగరు పెళ్లి చేసుకోమంటుంది. ఆమె అప్పగించింది, తీసుకొచ్చింది ఆమె, అప్పగించింది ఆమె. ఈ దాసిని పెళ్లి చేసుకో, ఈమెకన్నా పిల్లలు పుడతారు. ఇది ఒక శోధన. ఈ శోధనలో ఏం చేయాలి?
ఏం చేయాలండి? దేవుని మాట పక్కన పెట్టాడండి అబ్రహాం. భార్య మాట అన్నాడు. ఎవరి మాట? ఎవరి మాట? ఆ, మనం అలాగే చేస్తాం. సేవకుల మాట పక్కన పెట్టేస్తాం. ఆరు మాటలు, ఆరు మాటలు, ఆరు మాటలు భుజాలు వేసుకుని వాళ్ళు చెప్పినట్టు, ఏళ్ళు చెప్పినట్టు, ఏళ్ళు చెప్పినట్టు, వాళ్ళు చెప్పినట్టు చేస్తాం. అందుకే శోధనలు, అందుకే కరువులు, అందుకే తిప్పలు, అందుకే శ్రమలు. ఇంచుమించు ప్రభు తొమ్మిది సంవత్సరాలు ప్రత్యక్షం అవ్వలేదు అబ్రహాము. శారా మాట విని ఆగరును పెళ్లి చేసుకోవడం ద్వారా తొమ్మిది సంవత్సరాలు దేవుడు ప్రత్యక్షం కాలా. ఈ తొమ్మిది సంవత్సరాలు నలిగిపోయి, కుమిలిపోయి, కృంగిపోయి ప్రభువా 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 అని ఏడ్చాడు. అప్పుడు దేవుడు ప్రత్యక్షమై, అబ్రహామా, ఇక్కడి నుంచి నీవు నిందారహితుడుగా ఉండుము అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ ప్రార్థన విన్నా, నీ కన్నీటిని విన్నా, కన్నీటిని చూసా, నీ దుఃఖాన్ని చూసా, విన్నా, క్షమించాను. భార్య మాట విని చేయకూడని పని చేసావు కనుక క్షమించాను. నువ్వు ప్రార్థన చేసావు కనుక, ఏం చేసావు కనుక? ఆ, ప్రార్థన చేసావు కనుక. ప్రార్థన చేస్తే క్షమిస్తాడు, ప్రార్థన చేస్తే క్షమిస్తాడు. నువ్వు ఏడ్చావు కనుక, కన్నీరు కార్చావు కనుక, ప్రార్థన చేసావు కనుక క్షమించాను. ఇక్కడి నుంచి నువ్వు నిందారహితుడుగా ఉండుము అని దేవుడు ప్రత్యక్షమై దేవుడు మాట్లాడాడు. ఆ మాట మీకు చూపిస్తాను దేవుని ప్రజలారా.